అంతట గలది ఎరుకని ఎంతో వాదింపుచుందురు ఎరుగని వారల్. అంతటా నింతట నగుపడు అంతటిదే కాని ఎరుక అంతట గలదా? అది నిజమైతే ఎగుపాడవలదా? అంతటా గలదొక్క అచలమే కానెరుక అంతటా గలదాని ఎనరాదు వినరాదు అంతట గలదా? అది నిజమైతే అగుపాడవలదా?
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణ ప్రకరణంలో 20వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో జనులందరూ కూడా దేవునికి నామరూప క్రియలు అలానే జననము లేదు అని ఆ వారనేటువంటి ఆ వాక్యం ఏదైతే ఉన్నదో అది బట్టబయలుకి ఎప్పుడూ సహజమైనటువంటిదని. కావున నీవు అనుమానము చాలించి ఈ నామరూపము, ఈ నటన ఉండబడేటువంటిది ఎరుక, దానిని ఏనాడు వినకు కనకు, దాన్ని విడిచిపెట్టుమని శిష్యునకు దృఢం చేసి ఎరుకను గూర్చి దాని యొక్క లేమిని గూర్చి తెలియజేస్తున్నారు ఈ కందార్థం ద్వారా. నాయన శిష్య, అంతటా గలది ఎరుకని ఎంతో వాదింపుచుందురెరుగని వారల్, ఇంతట నంతట గనపడు నంతటిదే గాని ఎరుక అంతటా గలదా, అది నిజమైతే అగుపడ వలదా. శిష్య, ఈ నామరూప క్రియలతో కూడినటువంటి ఎరుక అంతటా ఉన్నదా? లేదు నాయన. అది ఒకవేళ ఆ మాటే నిజమైతే అది అగుపడాలి, కనిపించాలి కదా అంతటా ఉన్నట్లయితే. ఇది అంతటా లేదు శిష్య. కొందరు ఎరుకక అంతటా ఉన్నది ఎరుక అనేటువంటి భావనతో ఉంటారు నాయన. అంతటా ఎలా ఉంటుంది ఇది? అంతటా ఉన్నట్లయితే అంతటా ఉన్నదేది పరిపూర్ణం, అంతలో ఉండి అంతలో పోయేదేది ఎరుక.
ఇది పరిపూర్ణములో లేకనే తోచినటువంటిది ఇది. అయితే కొందరు వాదిస్తూ ఉంటారు, ఈ ఎరుకైనటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో ఈ ఆత్మ సర్వంతర్యామి సర్వసాక్షి అది అనేటువంటి దానిని దానికి ఆపాదిస్తున్నారు ఎరుకకే. ఇది మితములోనిది శిష్య, నీవే దీనికి కేంద్రమై ఉన్నావు. దేనికి? ఎరుకకు. నీ యొక్క ధ్వని మొదలగు తన్మాత్రలు ఎక్కడ వరకైతే నీకు అందుతున్నాయో అక్కడ వరకే ఉన్నది ఇది. ఇంతటా అంతటా కనబడేటువంటిదే ఇది. ఇది జ్ఞానాజ్ఞానములుగా ఉండబడేటువంటిది అని శిష్య. ఇది ఎరుక మరపులుగా, ఇది జాగ్రత్తలో ఒక తీరుగా ఉంటుంది అంతట్లో, స్వప్నములో మరో తీరుగా ఉంటుంది, సుషుప్తిలో అసలు కనిపించదు. అలాంటిది నాయన ఇది. ఇది అంతటా ఇంతటా ఉండబడేటువంటిది ఇది. నీకు ఈ త్రిపుటితో గోచరమయ్యేటువంటిదే అంతటా ఇంతటా ఉండబడేటువంటి ఈ ఎరుక. అంతేగాని త్రిపుటి రహితమైనటువంటిది కాదు ఇది. త్రిపుటి రహితమైనటువంటిది కాలాతీతమై కేవలాత్మ స్వరూపముగా ఉన్నది. అది ఇది ఉన్నప్పుడు ఉన్నది, ఇది లేనప్పుడు ఉన్నది, ఎప్పుడు ఉన్నది. నీకు ముందు, నీవు వచ్చిన పిమ్మట, నీవు పోయిన పిమ్మట కూడా ఉన్నది నాయన ఇది. ఇది ఇంతటనంతట కనబడునంతటిదే కానీ ఈ అవస్థలో ఒక విధంగా కనబడుతుంది, ఇంకొక అవస్థలో ఇంకొక విధంగా కనబడుతుంది. ఇలా ఈ స్థూల సూక్ష్మ కారణ మహాకారణ రూపంగా కనిపించేటువంటిదే కానీ ఇది అంతటా ఉన్నదా? అంతటా ఉంటే కనిపించాలి కదా. లేదు శిష్య, ఇది ఈ పిండ బ్రహ్మాండములు అనబడేటువంటి దానిలో మాత్రమే మితమేరుపరుచుకుని ఉండబడేటువంటిది నాయన ఈ ఎరుక. నీకు ఎక్కడ వరకైతే, ఎందుకని బోర్లించిన గోళము ఏ విధముగా ఉంటుందో తద్విధానంగానే దాన్ని కేంద్రంగా చేసుకుని నీవు చూసినంత మేర, నీకు వినిపించినంత మేర, నీకు కనిపించినంత మేర, నీవు సృజించినంత మేర మాత్రమే ఉన్నది ఇది. అది కూడా ఉండబడేటువంటి అవస్థలన్నిటిలో ఒకే తీరుగా లేదు నాయన ఇది ఎరుక. అలా కనబడేటువంటిదే ఇది, కానీ ఇది అంతటా లేదు శిష్య. శిష్య, అంతటా కలదొక్క అచలమే కానెరుకనంతటా కలదాని అనరాదు, వినరాదు నాయన. ఎందుకని అది అంతటా కలదా? వినేదానికి కనేదానికి, విని కనేటువంటి లక్షణం ఉండబడేటువంటిదే ఎరుక శిష్య. అంతటా ఉన్నదేది? అచలం నాయన. అది ఎప్పుడూ ఉన్నది. నీవు అనుకున్నా ఉన్నది, నీవు అనుకోకపోయినప్పటికీ ఉన్నది, నీవు రాక మునుపు ఉన్నది, నీవు వచ్చిన తరువాత ఉన్నది శిష్య. దానికి మార్పు లేనటువంటిది పరిపూర్ణ పరబాహ్యమైనటువంటి గురుగోప్యం శిష్య అది.
అది అచలం నాయన అది. అయితే ఈ ఎరుక అంతటా కలదాని అనకూడదు, దానిని వినకూడదు శిష్య. ఇది అసత్యవాదులైనటువంటి వారు ఈ వాద భేదములతో వాదించుకునేటువంటి మాటే గాని సర్వంతర్యామి అని, సర్వసాక్షి అని, యోగకాంత అని ఇలా దానికి అనేక పేర్లు పెట్టుకొని ఇది అంతటా ఉన్నదనేటువంటి భ్రమతో ఉన్నారు శిష్య. ఇది ఇంతటనంతటు అంతట కనబడునంతటిదే కానీ ఇది సర్వత్రా సర్వకాలముల యందు సమస్త వస్తువుల యందు సమస్త దేశముల యందు నిండి నిమిడీకృతమై ఉండబడేటువంటి పరిపూర్ణము కాదు శిష్య ఎరుక. అది అంతటా ఉన్నది కాబట్టి అది నిజమైనటువంటిది. అంతేగాని ఇది అంతటా ఇంతటా ఉన్నట్లుగా అనిపించి అంతలోనే మాయమయ్యేటువంటి లక్షణం శిష్య దీనిది. కావున అది అనరాదు, వినరాదు. ఏమని? ఎరుక అంతటా కలదని. కారణం అది నిజమైతే అది ఎల్లప్పుడూ కనిపిస్తూనే ఉండాలి. అలాంటి అవకాశమే లేదని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు 125వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవ.